Hi friends, welcome to our channel. Friends, ఈరోజు వీడియోలో సండే స్పెషల్ మనకి ఎప్పుడైనా సరే చేపల ఫ్రైని ఎక్కువ ఆయిల్లో డీప్ ఫ్రై చేయకుండా చాలా సింపుల్గా తక్కువ నూనెతో చేయాలి అనుకుంటే ఇలా ట్రై చేయండి. చాలా టేస్టీగా ఉంటాయి. అలాగే మనకి ముక్కలు కూడా మనకి పచ్చిగా లేకుండా పర్ఫెక్ట్గా ఉడుకుతాయి, క్రిస్పీగా కూడా ఉంటాయి. ఫ్రెండ్స్, ఈ విధంగా అయితే ఒకసారి అయితే ట్రై చేయండి. మసాలాని కూడా సేమ్ ఇదే విధంగా పట్టించి చూడండి. మనకి ముక్కలు అనేవి ఎక్కడా విరిగిపోకుండా పర్ఫెక్ట్గా ఉడికిపోతాయి. ఇప్పుడైతే ఎలా చేయాలో చూసేద్దాం. ముందుగా నేను ఇక్కడ కొన్ని చేప ముక్కల్ని ఒక ప్లేట్లో అయితే తీసుకున్నాను. ఆ తర్వాత ఒక ప్లేట్లో ఒక స్పూన్ ధనియాల పొడి, ఒక స్పూన్ జీలకర్ర పొడి, అలాగే కొద్దిగా పసుపు, ఒక స్పూన్ అంతా కారం, అలాగే కొంచెం ఉప్పు, అలాగే పావు టీ స్పూన్ అంతా మెంతి పొడి, అలాగే అల్లం పేస్ట్, ఇది ఒక స్పూన్ అంతా కార్న్ ఫ్లోర్, ఒక స్పూన్ అంతా మనకి మైదా పిండిని వేసుకుంటున్నాను. ఆ తర్వాత మనం ఈ ముక్కలు మనకి కొంచెం సన్నగా ఉండేటట్టు చూసుకోండి చేప ముక్కలు కట్ చేసేటప్పుడే. ఆ తర్వాత నేను ఈ తీసుకున్న మసాలానంతా కూడా ఈ విధంగా అయితే కలుపుకుంటున్నాను. చూడండి, ఇక్కడ మీకు వీడియోలో చూపించిన విధంగా కలుపుకుంటున్నాను. ఇక్కడ మనకి ముక్కలు విరిగిపోకుండా రావాలి అంటే కొంచెం నిమ్మకాయ రసాన్ని పిండుకోవాలి. ఇలా పిండుకుంటే మనకి చేపల మీద ముక్కలపైన పిండుకోవచ్చు, లేదా మసాలా అయినా పిండుకొని మసాలానంతా కూడా ఈ విధంగా మనం కలుపుకోవచ్చు. మనకి ఇందులో నీళ్ళు పోసే పని లేకుండా ఒక సగం నిమ్మకాయ ముక్కని ఈ విధంగా పిండుకుంటే మనకి మసాలా అంతా కూడా చక్కగా కలిసిపోతుంది. ఆ తర్వాత మనం ఈ కలుపుకున్న మసాలాని మనం తీసుకున్న ముక్కలకి ఈ విధంగా పట్టించుకోవాలి. ఇక్కడ మీకు ఇది ఉప్పు కారం అంతా కూడా కొంచెం స్పైసీగా కావాలనుకుంటే ఇంకొంచెమైనా యాడ్ చేసుకోవచ్చు. అలాగే మీకు ఇక్కడ గరం మసాలా కావాలంటే గరం మసాలాని కూడా యాడ్ చేసుకోవచ్చు. నేనైతే ఇక్కడ గరం మసాలాని యాడ్ చేయలేదు. వేయకపోయినా మనకి ఈ చేపల ఫ్రై అనేది చాలా టేస్టీగా వస్తుంది ఇక్కడ నేను చెప్పిన విధంగా కనుక చేసుకుంటే. ఎప్పుడైతే నేను ఈ మసాలానంతా కూడా చేప ముక్కలకి బాగా కలిసే విధంగా అయితే చేయితో మొత్తం ఈ విధంగా నేను కలుపుకుంటున్నాను. మీకు వీడియోలో చూపించిన విధంగా ఇక్కడ మీకు ఉప్పు కారం అంతా కరెక్ట్గా ఉందా లేదా ఒకసారి మసాలా అంతా కలిపిన తర్వాత అయినా ఒకసారి టేస్ట్ చూసి కలుపుకోండి. ఏమైనా తగ్గింది అనుకుంటే మీరు ఇంకొంచెం యాడ్ చేసుకోవచ్చు ఉప్పు కారం. ఆ తర్వాత మనం ఈ చేపల్ని మొత్తం కలిపేసి పక్కన పెట్టుకోవాలి. ఆ తర్వాత ఒక నాన్ స్టిక్ కడాయిలో ఒక 2 స్పూన్ల ఆయిల్ని అయితే వేసేసుకొని కడాయిలో మొత్తం వచ్చే విధంగా పెట్టేసుకున్నాను. ఆ తర్వాత మనం ముందుగా కలిపి పెట్టుకున్న చేప ముక్కల్ని ఒక్కొక్కటిగా నేను ఇలా విడివిడిగా ఉండే విధంగా పెట్టుకోండి, మధ్యలో గ్యాప్ ఉండేటట్టు. ఎందుకంటే మనకి ఇవి ఫ్రై చేసేటప్పుడు మనకి ఈ తిప్పడానికి ఈజీగా ఉండే విధంగా చూసుకోండి. ఎందుకంటే మనకి ఈ చేప ముక్కలు అన్నీ ఒకే దగ్గర పెట్టేసి మనకి తిప్పడానికి రాక విరిగిపోయే ఛాన్స్ ఉంటుంది. అందుకోసమే ఈ విధంగా నేను ఒక సైడ్ వేగిన తర్వాత మరో సైడ్కి తిప్పుకోవాలి. ఇక్కడ మనం మంటని మీడియం టు లో ఫ్లేమ్లో పెట్టుకొని దగ్గరుండి ఈ విధంగా మనం వీటిని వేయించుకోవాలి. ఎందుకంటే మనకి హై ఫ్లేమ్లో పెడితే ఫాస్ట్గా ఇవి లోపల సైడ్ ఉడకకుండా పైన పైన మాత్రమే ఇది కాలినట్టు ఉంటుంది. కాకపోతే మనకి చేప ముక్కలు అనేవి లోపల సైడ్ కాలవు కాబట్టి ఇక్కడ మనకి ఒక సైడ్ వేగిన తర్వాత దీనిని ఇంకో వైపుకి అయితే నేను టర్న్ చేసుకుంటున్నాను, తిప్పుకుంటున్నాను. ఇలా నేను రెండు సైడ్లు కూడా మనకి చేప ముక్కలు అనేవి ఎక్కడా కూడా పచ్చిగా లేకుండా ఇలా మనం మంచి రంగులోకి వచ్చేంత వరకు వీటిని వేగనివ్వాలి. ఎందుకంటే మనం డీప్ ఫ్రై చేయట్లేదు కాబట్టి ఈ విధంగా మనం కొంచెం ఓపికగా వీటిని ఫ్రై చేసుకుంటే చాలా ఈజీగా అయిపోతుంది. ఇక్కడ చూసారు కదా, మనకి ముక్కలు అనేవి ఎక్కడా కూడా విరిగిపోకుండా వచ్చాయి. ఎందుకంటే మనం నిమ్మకాయ పిండుకున్నాం కాబట్టి. ఇక్కడ నేను ఈ రంగులోకి వచ్చిన తర్వాత చేపలు అనేవి బాగా ఉడికిపోయినట్టు. ఆ తర్వాత వీటిని ఒక్కొక్కటిగా తీసి ఒక ప్లేట్లో టిష్యూ పేపర్ని పెట్టి ముక్కలను అయితే సర్వ్ చేసుకున్నాను. ఎందుకంటే టిష్యూ పేపర్ అంతా కూడా మనకి లోపల ఉన్న ఆయిల్ అంతా కూడా గుంజేసుకుంటుంది. మనకి లోపల ఉన్న ఎక్కువ ఆయిల్ అనేది తెలియదు అనమాట తినేటప్పుడు. చూసారు కదా ఫ్రెండ్స్, చాలా సింపుల్ అండ్ ఈజీగా మనం మిగిలిన చేప ముక్కల్ని కూడా ఇదే విధంగా కాల్చుకొని ఒక ప్లేట్లో సర్వ్ చేసుకుంటే మనకి ఎంతో టేస్టీగా ఉండే చేప ముక్కలు రెడీ అయిపోయాయి. చేపల ఫ్రై రెడీ. మీరు కూడా చాలా ఈజీగా ఇలా ట్రై చేయండి. ఎక్కువ నూనె లేకుండా డీప్ ఫ్రై చేయకుండా ఈజీగా అయిపోతుంది. ఈ వీడియో కనుక నచ్చితే ఖచ్చితంగా లైక్ చేసి, షేర్ చేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching. Bye.